హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Sujatha and welcome to my channel BeLikeYoubySujatha. ఈరోజు నేను ఒక స్పెషల్ వంటకంతో వచ్చానండి. మీకు శనగపప్పు బూరెలు, పెసరపప్పు బూరెలు తెలుసు కానీ పెసల బూరెలు తెలుసా అండి? అయితే ఈరోజు ఈ పెసర బూరెలు ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది సాంప్రదాయకమైన వంట. దీన్ని కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే కేదారేశ్వర వ్రతం చేస్తారో వాళ్ళు ఈ బూరెలు చేసుకుంటారనమాట. ఇది పూర్వం నుండి వస్తుందన్నమాట. మా అత్తగారు, మా అమ్మగారు ఈ బూరెలు చేస్తూ ఉంటారు కార్తీక పౌర్ణమి రోజు. ఇది మనం మామూలుగానే చేసుకోవచ్చు, కానీ కంపల్సరీగా కార్తీక పౌర్ణమి రోజు కేదారేశ్వర వ్రతం చేసిన రోజు నేను ఈ వంటకం చేస్తానండి. దీనిని ఆహారంలో తీసుకోవడం వల్ల మన ఒంట్లో ఉన్న వేడిని తగ్గిస్తుందండి. అట్లానే దద్దుర్లు వచ్చినా, వడదెబ్బ కొట్టినప్పుడైనా మన ఆహారం తీసుకుంటే ఇది చాలా మంచిదన్నమాట. ఇప్పుడు మన పిల్లలకి ఎలా తెలుస్తుందా అంటే ఇది మూంగుడాలు అని చెప్పి వాళ్ళు తింటున్నారండి. కానీ మీరు మాత్రం ఇంట్లోని ఈ పెసలు బూరెలు కానీ పెసరట్లు కానీ వేసుకొని పిల్లలకి పెట్టండి. అది చాలా చాలా హెల్తీగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారండి పిల్లలు. నేను శుభ్రమైన పెసల్ని ఒక కప్పు తీసుకున్నానండి. ఆ పెసల్ని ఒక కడాయిలోని బాగా వేపుకోవాలండి. బాగా వేపుకున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ చాలా బాగుంటుంది. బాగా వేపుకున్నాక దాంట్లో కొంచెం వాటర్ వేయాలండి. వాటర్ వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. సో ఇది 70% ఉడికిన తర్వాత దీన్ని తీసేయాలండి. తీసేసి ఒక రోకల్లో దంచుకోవడం కానీ లేకపోతే మిక్సీలోని బరక బరకగా మిక్సీ చేసుకోవాలి అండి. మిక్సీలో వేసుకుని బరక బరకగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. మీకు స్వీట్ ఇంకా కావాలి అనుకుంటే కొంచెం బెల్లం వేసుకోండి. ఎప్పుడైనా సరే మన ఏ పిండి వంటలు చేసుకున్నా సరే బెల్లాన్నే వాడండి. దయచేసి షుగర్ని వాడద్దు, బెల్లంతో చేసుకోండి, పిల్లలకి పెట్టండి. మిశ్రమాన్ని స్టవ్ మీద పెట్టుకొని పెసల్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు కలుపుకూ ఉండాలండి. అది కొంచెం గట్టిగా అయిపోయిన తర్వాత దింపేసి చూపించిన విధంగా రౌండ్ రౌండ్గా బాల్స్లా చేసుకోవాలన్నమాట. నేను అన్ని బాల్స్లా చేసేసుకున్నాను. ఒక కప్పు మినపప్పుకి 2 కప్పులు రైస్ తీసుకొని నానబెట్టుకోవాలి ఒక 2 అవర్స్. తర్వాత అది ముద్దగా మిక్సీ చేసుకోవాలన్నమాట. బూరే ఆయిల్లో వేసిన తర్వాత విడిపోకుండా ఉండడానికి దాంట్లో కొంచెం గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి వేసుకుంటే మీరు ఎలా చేసినా సరే బూరెలు పగలవు, ఇరగవు అండి, బయటికి రావు.
ఈ చిన్న టిప్పు ఫాలో అవ్వండి. చాలామంది అది బూరెలు ఇరిగిపోయి బయటకు వచ్చేస్తుంది అట్లా అంటారు కదా. సో కొంచెం గోధుమ పిండి వేసుకోండి, ఇరగకుండా మంచిగా ఒక్కొక్కటిగా విడివిడిగా వస్తుందన్నమాట. మంచి కలర్ కూడా వస్తుంది బూరె. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయినాక ఈ బూరెలన్నీ వేసుకోవాలండి, ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇది వేస్తున్నప్పుడు హై ఫ్లేమ్లో ఉండాలి, తర్వాత వేగినప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉండాలన్నమాట. చూసారా అండి, మంచి కలర్ వచ్చింది. సో ఇది తీసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్ బూరెలు చేసుకోవడం. మీకు ఎప్పుడు తినాలంటే అప్పుడు చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇదేం రాకెట్ సైన్స్ అయితే కాదు. ఎప్పుడు తినాలంటే అప్పుడు చక్కగా చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. మీరు నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.